Bigg Boss ఈ రియాలిటీ షోకి ఎంతమంది హేటర్స్ ఉన్నారో, ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూసే ఫ్యాన్స్ కూడా అంతే ఉన్నారని చెప్పాలి. నిన్న బిగ్ బాస్ సీజన్ 9 గ్రాండ్ గా లాంచ్ అయింది. ఈసారి ట్విస్ట్ ఏంటంటే ఒకటి కాదు రెండు హౌసెస్ ఉన్నాయి. ఒకటి సెలబ్రిటీస్ కైతే ఇంకొకటి కామనర్స్ కి. 9 మంది సెలబ్రిటీస్ ని 6 కామనర్స్ ని హౌస్ లోకి పంపించారు నాగార్జున గారు. ఇంతకీ వాళ్ళెవరు, వారి ప్రొఫెషన్స్ ఏంటి అనేది క్విక్ గా చూసేద్దాం. బిగ్ బాస్ హౌస్ లో అడుగు పెట్టిన ఫస్ట్ సెలబ్రిటీ కంటెస్టెంట్ tanuja. ఈమె సీరియల్ నటి. ముద్దమందారం సీరియల్ తో గుర్తింపు తెచ్చుకుంది. బ్యూటీ విత్ బ్రెయిన్ లా కనిపిస్తుంది. ఈసారి సీరియల్ నటి కేటగిరీలో ఈమెని తీసుకున్నారు. సెకండ్ కంటెస్టెంట్ ఆశా సైని. కానీ ఎందుకో ఫ్లోరా సైనిగా పేరు మార్చుకుంది. మీకు లక్స్ పాప సాంగ్ గుర్తుందా? ఆమెని ఈమె. నువ్వు నాకు నచ్చావు మూవీలో కూడా యాక్ట్ చేసింది. Next celebrity contestant Jabardasth Emmanuel. తను జబర్దస్త్ కమీడియన్ అని తెలిసిందే. ఇంకో కంటెస్టెంట్ సృష్టి వర్మ. ఈమె డాన్సర్, కొరియోగ్రాఫర్. ఢీ షోలో పాపులర్ అయిన సృష్టి రీసెంట్ గా జరిగిన జానీ మాస్టర్ ఇష్యూలో బాగా లైమ్ లైట్ లోకి వచ్చిన విషయం తెలిసిందే. Next contestant Bharani. Especially Chi La Sou Sravanthi serial తో అందరి దృష్టిలో సాడిస్ట్ హస్బెండ్ గా మిగిలిపోయాడు. భరణి బాహుబలి మూవీలో కూడా యాక్ట్ చేశారు. మరో కంటెస్టెంట్ రీతు చౌదరి. ఈమె ఇన్ఫ్లుయెన్సర్ అండ్ షోస్ తో పాపులర్ అయిన విషయం తెలిసిందే. జబర్దస్త్ లోని కొన్ని ఎపిసోడ్స్ లో చేసింది. 10th contestant Sanjana Galrani. Prabhas Bujjigadu సినిమాతో తెలుగు ఆడియన్స్ కి పరిచయం అయింది. ఆ తర్వాత కన్నడ ఇండస్ట్రీలో సెటిల్ అయింది. అయితే డ్రగ్స్ కేసులో జైలుకి వెళ్లిన సంజన ఆమె తప్పు లేదని, రియల్ గా నేను ఎలాంటి దాన్నో ప్రూవ్ చేసుకోవడానికి బిగ్ బాస్ కి వచ్చానని చెప్పింది. తర్వాత కంటెస్టెంట్ రామ్ రాథోడ్. రాను బొంబాయికి రాను అనే పాపులర్ చాట్ బస్టర్ సాంగ్ అది రాసింది చేసింది ఈ రామ్ రాథోడ్ గారే. నెక్స్ట్ మీకు Jayam 7G Brindavan colony comedian Suman Shetty గుర్తున్నాడా? ఈ కమిడియన్ కూడా బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఈ 9 సెలబ్రిటీ కంటెస్టెంట్స్ తో పాటు 6 కామనర్స్ కూడా ఈసారి బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్లారు. Will see ఎవరు ఎలా ఆడతారు. వాళ్ళందరిలో మీకు ఫస్ట్ ఇంప్రెషన్ లో బెస్ట్ గా అనిపించింది ఎవరో కమెంట్ చేయండి. అలాగే వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం please do not forget to subscribe the SR General Talks.